Hi hello friends, welcome to Anjani world. ఇక్కడ భాస్కర్ బండిని నడుపుతూ ఫ్రంట్ మిర్రర్లో నుంచి కృష్ణని గమనిస్తున్నాడు. కృష్ణ భార్గవి ఆలోచనలో మునిగిపోయి ఉంది. ఎగ్జామ్ కదా, టెన్షన్ పడుతోందేమో అని అనుకుంటాడు భాస్కర్. కృష్ణ భార్గవి అక్కని, సుధాకర్ బావని ఆ కామిని నుండి ఎలా కాపాడాలి అనే విషయమే ఆలోచిస్తూ భార్గవి అక్క విషయం తెలిసి మధు ఎలా రియాక్ట్ అవుతుందో, ఏది ఏమైనా సరే భార్గవి అక్కని, సుధాకర్ బావని ఆ రాక్షసి కామిని నుండి కాపాడాలి. ఇందులో మధుకి ఎలాంటి సహాయం కావాలన్నా నేను అందుబాటులో ఉండాలి. ఈ విషయంలో మధు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా మధుకి నా ఫుల్ సపోర్ట్ ఉంటుందని తన మనసులో అనుకుంటూ తన ఆలోచనలో మునిగిపోయి ఉంది కృష్ణ. భాస్కర్ సడన్ బ్రేక్ వేస్తాడు. ఒక్కసారిగా కృష్ణ భాస్కర్ మీద పడుతుంది. కృష్ణ అబ్బా అని తన గుండె మీద చేతిని పెట్టుకుని, ఏంటి బావా చెప్పకుండా ఇలా సడన్ బ్రేక్ వేశావు అని చిరుకోపంగా భాస్కర్ని అడుగుతుంది కృష్ణ. భాస్కర్ కృష్ణ వైపు చూసి, ఇప్పటిదాకా ఏం ఆలోచిస్తున్నావే అని అడుగుతాడు. కృష్ణ తడబడుతూ, నేనేం ఆలోచించట్లేదు బావా అని సమాధానమిస్తుంది. భాస్కర్ కృష్ణని ఒకసారి తీక్షణంగా చూసి, నీ కళ్ళు బాగానే కనిపిస్తున్నాయి కదా అని అడుగుతాడు. కృష్ణ భాస్కర్ వైపు గుర్రున చూసింది. నన్ను చూసింది చాలులే కాని అటు సైడు చూడు, కాలేజీ వచ్చేసింది. తమరేదో ఎగ్జామ్కి రాత్రంతా కష్టపడి చదివిన దానిలాగా ఇప్పుడు బండి మీద కూర్చొని ఎగ్జామ్ గురించే తెగ టెన్షన్ పడిపోతూ ఆలోచిస్తున్న దానిలా నా ముందు ఫోజు కొట్టకే. నాకు నువ్వు ఎలా చదువుతావో, నీ చదువు గురించి నీ గురించి నాకు బాగా తెలుసు కృష్ణ. తమరి ఓవరాక్షన్ తగ్గించి తమరు బండి దిగితే నేను బండిని స్టాండ్లో పెట్టి వస్తాను. ఇద్దరం కలిసి కాలేజీ లోపలికి వెళ్దాం అని అంటాడు భాస్కర్. అలానే ఇద్దరు కాలేజీ లోపలికి వెళ్తారు. అక్కడ ఉన్న ఆడపిల్లలంతా భాస్కర్ని చూసి, సార్ కాలేజీకి మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు సార్, మాకు కనిపించట్లేదు అని భాస్కర్ చుట్టూ గుమికూడుతారు అక్కడ ఉన్న ఆడపిల్లలందరూ. భాస్కర్ చిన్నగా నవ్వుతూ, నెమ్మదిగా అమ్మా, నేను ఎక్కడికి పారిపోవట్లేదు, అందరికీ షేక్ హ్యాండ్ ఇస్తాను, నెమ్మదిగా కొట్టుకోకండి, తోసుకోకండి అని అంటాడు. కృష్ణకు మాత్రం భాస్కర్ని చూస్తూ భాస్కర్ని గుమికూడి ఉన్న ఆ ఆడపిల్లల వైపు చూస్తుంటే చాలా కోపం వస్తుంది కృష్ణకి. కృష్ణ భాస్కర్ చేతిని పట్టుకుని అక్కడ ఉన్న ఆడపిల్లల వైపు కోపంగా చూస్తూ, హే జరగండి మీరంతా, అందంగా ఉన్న మగవాళ్ళు కనపడితే చాలు మీద మీదకి దూకుతారు, ఆ వ్యక్తికి పెళ్ళయిందా లేదా అనే విషయం కూడా తెలుసుకోరు అని వాళ్ళను విసుక్కుంటూ అక్కడ ఉన్న వాళ్ళ మీద కోప్పడుతూ భాస్కర్ని ముందుకు లాక్కొని వెళ్తుంది కృష్ణ.
భాస్కర్ని కృష్ణ ఉన్న బ్రాంచ్కి తీసుకుని వెళ్తుంది. క్లాస్ రూమ్లో ఉన్న కృష్ణ స్నేహితులందరూ కూడా భాస్కర్ని చూసి, సార్ మీరు ఎప్పటి నుంచి కాలేజీకి వస్తున్నారు అని మళ్ళీ భాస్కర్ చుట్టూ కృష్ణ స్నేహితులు గుమికూడుతారు. వాళ్లతో పాటు దివ్య కూడా భాస్కర్ వైపు చూసింది. కృష్ణకి కృష్ణ స్నేహితుల మీద చాలా కోపం వచ్చింది. కృష్ణ భాస్కర్ వైపు చూసి, బావా నువ్వు వెళ్ళి కాలేజీ ప్రిన్సిపల్ని ఒకసారి కలువు, అలానే లెక్చర్స్ ఉండే స్టాఫ్ రూమ్లో కూర్చొని ఉండు, నేను నా ల్యాబ్ ఎగ్జామ్ని కంప్లీట్ చేసుకొని వస్తాను. నేను వచ్చేంత వరకు ఏ ఆడపిల్లతో మాట్లాడటానికి వీల్లేదు బావా అని స్ట్రైట్గా స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చింది కృష్ణ. అక్కడ ఉన్న ఆడపిల్లలలో ఒకరు, ఎందుకే మా సార్కి నువ్వు అలా వార్నింగ్ ఇస్తున్నావు? భాస్కర్ సార్ ఇక్కడికి నిన్ను కలవడానికి రాలేదు లేవే, సార్ మమ్మల్ని కలుసుకొని మమ్మల్ని చూడడానికి ఇక్కడికి వచ్చారు. ఎన్ని రోజులైంది సార్ మిమ్మల్ని చూసి అని ఆ అమ్మాయి అంటుంటే, ఏ ముందు మీరంతా పక్కకు జరగండి అని కృష్ణ భాస్కర్ ముందుకు వచ్చి, నా మొగుణ్ణి ఎవరైనా ముట్టుకున్నారంటే అస్సలు బాగోదు అని చాలా కోపంగా చెప్తుంది కృష్ణ. కృష్ణ మాట్లాడుతున్న మాటలకు భాస్కర్ ఆశ్చర్యంగా కృష్ణ వైపు చూశాడు. అక్కడ ఉన్న వారంతా ఆశ్చర్యపోతూ, ఏంటి భాస్కర్ సార్ నీ హస్బెండా అని నోర్లెల్లబెట్టి కృష్ణ వైపు చూశారు వారంతా. దివ్య కూడా చిన్నగా ఒక నవ్వు నవ్వి కృష్ణ వైపు చూస్తోంది. కృష్ణ భాస్కర్ చేతిని పట్టుకుని అక్కడ ఉన్న స్టేజ్ మీదకి తీసుకుని వెళ్ళి అందరి వైపు చూసి, మీకు ఇప్పటిదాకా తెలియని విషయము ఏంటంటే ఈ భాస్కర్ సారే నా భర్త. అగ్నిసాక్షిగా మా పెద్దల ఆశీర్వాదాలతో వేద మంత్రాలతో నా మెడలో మూడు ముళ్ళు వేసిన నా భర్త అని చాలా గట్టిగా అందరికీ వినపడేలా కృష్ణ భాస్కర్ వైపు చూస్తూ చెప్పింది. కృష్ణ మాటలకు భాస్కర్ ఆనందం అంతా ఇంతా కాదు. వీలైతే కృష్ణని అక్కడికక్కడే తన కౌగిలిలో బంధించి కృష్ణ మొహాన్ని తన దోసిట్లోకి తీసుకుని కృష్ణ మొహమంతా ముద్దులతో నింపేయాలని అనిపిస్తోంది భాస్కర్కి. కృష్ణ మరో అడుగు ముందుకు వేసి అందరి ముందు భాస్కర్ బుగ్గ మీద ముద్దు పెట్టి, I love you బావా, I love you so much అని చెప్తూ భాస్కర్ ముందర కృష్ణ మోకాళ్ళ మీద కూర్చుని తన రెండు చెవులను తన రెండు చేతులతో పట్టుకుని, సారీ బావా, నేను తెలిసి చేసినా తెలియక చేసినా నీ విషయంలో చాలా పెద్ద తప్పే చేశాను, నన్ను క్షమించు బావా అని ఎంతో బాధగా భాస్కర్ వైపు చూస్తూ చెప్పింది కృష్ణ.
అంతేకాదు, కృష్ణ అందరి ముందు భాస్కర్కి I love you బావా, నన్ను నీ భార్యగా స్వీకరించవా అని తన చేతిని ముందుకు చాపి భాస్కర్కి అందరి ముందు ప్రపోజ్ చేసింది. భాస్కర్కి కృష్ణతో ఏం చెప్పాలో ఏం మాట్లాడాలో అర్థం కాక భాస్కర్ కృష్ణ వైపు అలా చూస్తూ ఉండిపోయాడు. అక్కడ ఉన్న వారంతా గట్టిగా చప్పట్లు కొట్టారు. సార్, మా ఫ్రెండ్ కృష్ణని యాక్సెప్ట్ చేయండి అని అక్కడ ఉన్న వారంతా గట్టిగా చెబుతూ క్లాప్స్ కొడుతూ అందరూ గట్టి గట్టిగా అరుస్తున్నారు. కృష్ణ మాట్లాడిన మాటలకు భాస్కర్ ఇంకా షాక్లోనే ఉండిపోయాడు. దివ్య స్టేజ్ మీదకి వచ్చి కృష్ణ చేతిని భాస్కర్ చేతిలో పెట్టి, ఇక నుంచి మా భాస్కర్ సార్ని నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి కృష్ణ అని కృష్ణని పైకి లేపింది దివ్య. మరో 10 నిమిషాల్లో ఎగ్జామ్ స్టార్ట్ అవుతోంది. అక్కడ ఉన్న వారంతా ల్యాబ్కి వెళ్ళిపోతారు. దివ్య కూడా కృష్ణకి బెస్ట్ ఆఫ్ లక్ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కృష్ణ భాస్కర్ వైపు చూసి, బావా, ఈ రోజుతో ఎగ్జామ్స్ కంప్లీట్ అవుతాయి. ఈ రోజు నుండి నాకు 1 వీక్ వరకు హాలిడేస్ ఉన్నాయి. నేను నీతో పాటు మన ఊరికి రావాలని ఉంది. ప్లీజ్ కాదనకు బావా. నువ్వు అలా మౌనంగా నా వైపు చూడకు బావా, నాకు భయంగా ఉంది. నీకు నా మీద ఇంకా కోపం తగ్గలేదని నాకు బాగా తెలుసు బావా. కానీ ఒకే ఒక్క ఛాన్స్ బావా, నీ భార్యగా నీ హృదయంలో నాకు ప్లేస్ కావాలి బావా. ప్లీజ్ నన్ను నీ భార్యగా స్వీకరించి నన్ను దగ్గరికి తీసుకోవా బావా అని అడుగుతుంది కృష్ణ. కృష్ణ కళ్ళల్లో నీటి పొరను గమనిస్తాడు భాస్కర్. ఎగ్జామ్కి టైం అవుతోంది, వెళ్ళి ఎగ్జామ్ బాగా రాసి రాపో అని అంటాడు భాస్కర్. కృష్ణ మౌనంగా తలదించుకొని ల్యాబ్కి వెళ్ళిపోతుంది. భాస్కర్ ఆనందం అంతా ఇంతా కాదు. నా కృష్ణ మారింది, నన్ను నా కృష్ణ మనస్ఫూర్తిగా ప్రేమిస్తోంది. ఈ ఆనందాన్ని గట్టిగా అరిచి అందరికీ చెప్పాలని ఉంది అని భాస్కర్ తెగ ఆనందపడిపోతున్నాడు. ఇక నా కృష్ణని, నా భార్యని నా నుండి ఎవ్వరూ దూరం చెయ్యలేరు. నా భార్యని నా కంటికి రెప్పలా కాపాడుకుంటాను. నువ్వు నా ప్రాణమే కృష్ణ, I love you Krishna అని గట్టిగా అరుస్తూ, నువ్వు ఇంత తొందరగా మారుతావని నేను అస్సలు ఊహించలేదు కృష్ణ అని భాస్కర్ తనకు తానే మురిసిపోతూ ఆనందపడిపోతున్నాడు.
చాలా రోజుల తర్వాత నా జీవితంలోకి ఆనందం తొంగి చూసింది. ఇక ఈ ఆనందాన్ని నేను దూరం చేసుకోదలుచుకోలేదు. నువ్వు లేనిదే నేను ఉండలేను కృష్ణ. నువ్వు నా భార్యవి. ఇక నుండి నేను ఎక్కడ ఉంటే నువ్వు అక్కడే ఉంటావు. చాలు, ఇక మన మధ్య ఈ ఎడబాటుకి ఫుల్ స్టాప్ పెట్టేద్దాం కృష్ణ. ఇక నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళేది లేదు కృష్ణ అని గట్టిగా తన మనసులో అనుకుంటాడు భాస్కర్. విజయవాడలో ఒక ప్రైవేట్ హాస్పిటల్లో విష్ణువర్ధన్ మనుషులు గౌతమ్ని వాడి ఫ్రెండ్స్ని జాయిన్ చేస్తారు. గౌతమ్ వాళ్ళ నాన్నగారు గౌతమ్ విషయం తెలిసి అక్కడికి వచ్చి తన కొడుకు పరిస్థితిని చూసి బాధపడుతూ డాక్టర్ని నా కొడుకుకి ఎలా ఉంది అని ఆ డాక్టర్ని అడుగుతాడు గౌతమ్ తండ్రి. మీ అబ్బాయి ప్రాణాలకు ఎటువంటి ప్రమాదం లేడండి, కాకపోతే ఇక లైఫ్ అంతా నపుంసకుడిలా ఉంటాడు అని డాక్టర్ గౌతమ్ తండ్రికి చెప్పాడు. గౌతమ్ తండ్రి డాక్టర్ మాటలకు ఆశ్చర్యపోయి, డాక్టర్ గారు మీరు ఏం చెప్తున్నారో నాకు అర్థం కావట్లేదు, ఇంకొకసారి చెప్పండి అని గౌతమ్ తండ్రి అడుగుతాడు. డాక్టర్ గౌతమ్ తండ్రి వైపు చూసి, ఇక లైఫ్లో మీ అబ్బాయికి పెళ్ళికి సంసారానికి ఇక దేనికి పనికిరాడు, అంటే మగతనం లేని వాడిలా జీవితాంతం మంచంలోనే పడి ఉంటాడు మీ అబ్బాయి అని డాక్టర్ క్లియర్గా గౌతమ్ తండ్రికి అర్థమయ్యేలా చెప్పాడు. ఆ మాట విన్న గౌతమ్ తండ్రి అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. ఒక పెద్ద కారులో సూర్యవర్ధన్ విష్ణువర్ధన్ని కలవడానికి విష్ణువర్ధన్ ఉన్న ప్లేస్కి వస్తున్నాడు. నిన్నటి నుంచి సూర్యవర్ధన్ విష్ణువర్ధన్కి ఎన్నిసార్లు ఫోన్ చేసినా విష్ణువర్ధన్ తన ఫోన్ని లిఫ్ట్ చేయకపోయేసరికి సూర్యవర్ధన్ విష్ణువర్ధన్ని కలవటానికి తానే స్వయంగా బయలుదేరుతాడు. సూర్యవర్ధన్ తన చిన్న మనవడు విష్ణువర్ధన్ నివసిస్తున్న ప్లేస్కి చేరుకొని ఆ పెద్ద భవంతిలోకి అడుగుపెట్టి అందరి వైపు కోపంగా చూస్తూ విష్ణువర్ధన్ ఎక్కడా అని అక్కడ ఉన్న విష్ణువర్ధన్ పిఏని అడుగుతాడు సూర్యవర్ధన్. విష్ణువర్ధన్ పిఏ భయపడుతూ, విష్ణుబాబు తన రూమ్లోనే ఉన్నాడు సార్ అని చాలా మర్యాదగా చెప్పాడు. సూర్యవర్ధన్ నేరుగా విష్ణువర్ధన్ రూమ్లోకి వెళ్ళి విష్ణువర్ధన్ని చూశాడు. సూర్యవర్ధన్ కళ్ళు ఎర్రగా మారిపోయాయి. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.